యాదగిరిగుట్ట మండలంలోని తాపీ అండ్ సెంట్రల్ కార్మికులు నూతనంగా సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సంఘంలో ఉన్న కార్మికులు శుక్రవారం ఏకగ్రీవంగా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శిని ఎన్నుకొని కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఎన్నికైన గౌరవ సభ్యులకు శాల్వాలు కప్పి పూలమాలలు వేసి సన్మానించుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అభ్యర్థులు మాట్లాడారు.
యాదగిరిగుట్ట పట్టణంలోని తాపీ సెంట్రింగ్ కార్మికుల నూతనంగా సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సంఘంలో ఉన్న కార్మికులు శుక్రవారం ఏకగ్రీవంగా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శిని ఎన్నుకొని కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఎన్నికైన గౌరవ సభ్యులకి శాలువాలు కప్పి పూలమాలలు వేసి సన్మానించుకున్నారు. ఈ సందర్భంగా నూతన ఎన్నికైన అభ్యర్థులు మాట్లాడుతూ, మమ్మల్ని నమ్మి ఈ 200 మంది కార్మికులు మాపై ఉంచిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి వారి ఎదుగుదలకు కృషి చేస్తామని అన్నారు. అంతేకాకుండా ప్రతిరోజు పని వేళలో వారికి ఎలాంటి ప్రమాదాలు జరిగినా వారికి ఆర్థికంగా, అనార్థికంగా మనోధైర్యాన్ని నింపుతామని, కుటుంబ సభ్యులకు భరోసాగా ఉంటామని అన్నారు. యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తాపీ సెంట్రింగ్ సంఘం నూతన కమిటీ సభ్యులుగా, కమిటీకి అధ్యక్షులుగా నాగపూరి శ్రీను, ఉపాధ్యక్షులుగా బండారి మల్లేష్, ప్రధాన కార్యదర్శి పబ్బాల రాజు, కోశాధికారిగా పబ్బాల నరసింహ, సలహాదారునిగా దొమ్మట సంజీవను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో కార్మికులు ముక్కెర్ల సత్యనారాయణ, కంబాల జహంగీర్, పబ్బాల స్వామి, బద్రి సత్యం, నందస్వామి, సారాసి ఉప్పలయ్య, వీరేశం, పారపల్లి నరేష్, ఎడ్ల మహేష్ తదితరులు 200 మంది కార్మికులు పాల్గొన్నారు.
యాదగిరిగుట్ట మండల స్థాయిలో ఈరోజు 200 మందితో ఉన్న తాపీ మరియు సెంట్రింగ్ యూనియన్ సభ్యులందరూ ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరియు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, క్యాషియర్లు 5 పదవులను ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా నాగపూరి శ్రీను, ఉపాధ్యక్షులుగా బండారి మల్లేషు, ప్రధాన కార్యదర్శిగా పబ్బాల రాజు, కోశాధికారిగా పబ్బాల నరసింహ, సలహాదారులుగా దొమ్మాట సంజీవ గారిని ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మమ్మల్ని ఈరోజు ఎన్నుకున్నందుకు మాకు తాపీ సంఘం కానీ సభ్యులు మరియు సెంట్రింగ్ సభ్యులు ఎవ్వరికి ఏం జరిగినా కానీ మాకు తెలియపరచండి. తెలియపరిచిన మీకు 10-15 నిమిషాలలో మీ అందుబాటులో ఉంటాం. మీ పరిష్కారం మేము తీరుస్తాం. మేము మీకు న్యాయం చేసేలా మా తాపీ మేసీర్లు, సెంట్రింగ్ మేసీర్లు పనిచేసే వేళలో ఏమైనా ప్రమాదము జరిగితే దానికి మా సంఘం తరపున కూడా మేము ఆర్థిక సహాయం చేస్తాము. అలాగే ప్రభుత్వంచే ఏదైనా సహాయం అందియాలని మేము.